గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
ధనుసు రాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుందో చూద్దామండి. ధనుసు రాశి వాళ్ళకి గ్రహ గోచారం చూసుకున్నట్లయితే రవి దశమ స్థానంలో సంచారం జరగడము అక్టోబర్ 17వ తారీఖు వరకు కూడా మీకు అన్ని విధాలుగా ఫేవరబుల్గా ఉంటుంది. స్పెసిఫిక్గా చూసుకున్నట్లయితే మీకు కెరియర్ ఫ్రంట్లో అంటే ప్రొఫెషనల్గా మీరు ఎదగడానికి ఈ 17 రోజులు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి టాస్క్ ఇచ్చినా సరే మీరు జంకకుండా దాన్ని ఫుల్ఫిల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే భాగ్యాధిపతి దశమ సంచారము, ఇది ఒక రాజయోగంగా కూడా మనం చెప్పుకుంటాం కాబట్టి ఈ దశమ స్థానంలో ఉన్న రవి మీకు చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు. అధికారులతోటి మంచి ప్రశంసలు పొందడానికి కూడా ఇది మంచి పొజిషన్ కాబట్టి వీలైనంత మట్టుకు దాన్ని యూటిలైజ్ చేసుకోండి. తర్వాత లాభస్థానంలోకి సంచారం జరుగుతుంది. జనరల్గా రవి లాభస్థానంలో కూడా మంచి ఫేవరబుల్ రిజల్ట్సే ఇస్తారు. కానీ ఇక్కడ తులారాశిలో నీచం ఉంటారు కాబట్టి అక్కడ కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంటాయి. ఆల్రెడీ అక్కడ కుజుడు సంచారం జరుగుతుంది కాబట్టి ఎప్పుడైతే రవి కలయిక జరుగుతుందో కుజుడితో మనకి 11th house network circle కూడా అవుతుంది కాబట్టి మీ నెట్వర్క్ సర్కిల్ దగ్గర నుంచి మీకు కొద్దిగా ఆపోజిషన్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఈగో క్లాషెస్ జరిగే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి కాబట్టి వీలైనంత మటుకు మీ ఫ్రెండ్ సర్కిల్లో కానివ్వండి, మీ ఆఫీస్లో కొలీగ్స్తో కానివ్వండి, కొద్దిపాటిగా డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ వీలైనంత మట్టుకు కొన్ని అవాయిడ్ చేయడానికి కూడా ప్రయత్నం చేయండి. పార్టీస్ ఇట్లాంటివి ఏదైనా ధనుసు రాశి వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటే గనక ఈ నెలంతా కూడా కొద్దిగా అవుట్ గోయింగ్ యాక్టివిటీస్ మీరు తగ్గించుకున్నట్లయితే చాలా మంచిది. తెలియకుండా మీకు అనవసరమైన గొడవల్లోకి కూడా మీరు ఇన్వాల్వ్ అయిపోయే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే రెండు క్రూర గ్రహాలు నెట్వర్క్ సర్కిల్ రిప్రజెంట్ చేసే భావంలో ట్రాన్సిషన్ జరుగుతుంది కాబట్టి అక్కడ ఉద్రిక్తమైన పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. తృతీయంలో రాహు సంచారము, భాగ్యంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి మీరు తీర్థయాత్రలు ఎక్కువ చేసే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి ఈ నెలలో కూడా. శుక్రుడు నీచ నుండి దశమ స్థానంలో ఉంటారు కాబట్టి కెరియర్లో స్పెసిఫిక్గా మీరు ఆఫీస్ విషయాలలో లేడీస్ తోటి కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. లేడీ మేనేజర్స్ ఉంటే గనక వాళ్ళతోటి కొంచెం కేర్ఫుల్గా హ్యాండిల్ చేసుకోండి. ఈ శుక్రుడు నీచ నొందినప్పుడు ద్వాదశ రాశులందరికీ కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ లేడీస్ వల్ల వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి కాబట్టి అపనిందలు పడే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎవరైనా ఉమెన్ తోటి కనుక మీకు ఇదివరకు ఇష్యూస్ ఉంటే, అంటే అది భాగస్వామి కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ రూపంలో కావచ్చు, అది కొద్దిగా ఛాలెంజింగ్ అయ్యే సిచ్యువేషన్ కనిపిస్తుంది నెలంతా కూడా. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అష్టమంలో గురు సంచారము అక్టోబర్ 18వ తారీఖున జరుగుతుంది. అంటే ప్రజెంట్గా గురువు మీకు అక్టోబర్ 18వ తారీఖు వరకు కూడా సప్తమ స్థానంలో సంచారం జరిగి లగ్నాన్ని చూస్తారు కాబట్టి మీకు అన్ని విధాలుగా ప్రొటెక్షన్ ఉంటుంది. గురువు యొక్క బ్లెస్సింగ్స్ వల్ల మీకు అన్ని విధాలుగా ప్రొటెక్షన్ ఉంటుంది. కానీ ఎప్పుడైతే అక్టోబర్ 18కి గురువు అష్టమంలోకి ట్రాన్సిషన్ జరుగుతుందో అక్కడ కొద్దిగా మీకు గురుబలం తగ్గుతుంది కాబట్టి ఆయన దృష్టి మనకి ద్వితీయ కుటుంబ స్థానం పైన పడుతుంది కాబట్టి దృష్టి ఎక్కడ పడుతుందో గురువుది ఆ పర్టిక్యులర్ స్థానాన్ని వృద్ధి చెందుతుంది. అంటే ఫైనాన్షియల్ గా అవ్వచ్చు, లేకపోతే కుటుంబ వాతావరణంలో మీకు ఒక రకమైన ప్లెజెంట్నెస్ కనిపిస్తుంది. కానీ ఈ అష్టమ భావంకి వచ్చేసరికి స్థిరాస్తుల విషయాలలో ఏదన్నా ఇబ్బందులు రావడము, లేకపోతే మీకు ట్యాక్స్ కి సంబంధించి స్పెసిఫిక్ గా కొంతమంది ట్యాక్స్ కరెక్ట్ టైంకి పేమెంట్స్ చేయకపోతే మీకు ఒత్తిడి పెరగడం అనేది కూడా కొద్దిగా కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండే ప్రయత్నం చేసుకోండి. ఆల్రెడీ ధనుసు రాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి అర్ధాష్టమ శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి కొద్దిపాటిగా మీకు గృహ వాతావరణంలో చికాకులు, మెంటల్ పీస్ లేకపోవడము, అంటే ఇక్కడ శని మీకు ఏం లెసన్ చెప్తున్నారు అనే విధానం కూడా మనం ఆలోచించాలి. అంటే ఒక లెసన్ నేర్పించడానికి ఈ సంచారం జరుగుతుంది కాబట్టి కొద్దిపాటిగా మీరు ఎస్కేపిజం కనుక మీరు అంటే కొన్ని రెస్పాన్సిబిలిటీస్ తీసుకోకుండా నేను నా ఫ్రీడమ్ కోసం నేను బ్రతుకుతాను అని అనుకున్న స్పెసిఫిక్గా వాళ్ళని ఉద్దేశించి చెప్తున్నాను. అలాంటి మైండ్ సెట్ ఉంటే కనుక శని మీకు ఒక హార్డ్ లెసన్ నేర్పిస్తారు. కాబట్టి ఈ గృహానికి సంబంధించి, తల్లికి సంబంధించి, ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైనా ఉంటే కనుక వాటికి సంబంధించి మీకు కొద్దిపాటిగా గట్టి దెబ్బ పడే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి శనికి ప్రతి శనివారం రోజు కూడా మీరు శనికి తైలాభిషేకం చేయించుకోవడము, లేకపోతే 19 ప్రదక్షిణాలు శనికి తిరగడము నవగ్రహ ఆలయంలో, ఇలాంటివి మీరు చేసుకున్నట్లయితే శని కూడా మీకు అనుకూలంగా ఉండడానికి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. అక్టోబర్ 18th తర్వాత నుంచి ధనుసు రాశి వాళ్ళకి శని బలం ఉండదు అండ్ గురు బలం కూడా ఉండదు, శుక్రుడి బలం కూడా ఉండదు. కాబట్టి కొద్దిపాటిగా ఫస్ట్ హాఫ్ ని మాత్రమే మీరు ఎక్కువ యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి అన్ని విషయాలలో. అది మీ కెరియర్ అవ్వచ్చు, ఫ్యామిలీ రిలేషన్స్ అవ్వచ్చు, ఏదైనా ఆర్గ్యుమెంట్స్ ఉంటే కనుక కూర్చొని సార్ట్ అవుట్ చేసుకోవడానికి అక్టోబర్ 18th వరకు కూడా మీకు మంచి టైం ఉంది. కాబట్టి ఆ టైంలో మీరు ఇవన్నీ సార్ట్ అవుట్ చేసుకునే ప్రయత్నం చేయండి. దాని తర్వాత కొద్దిపాటిగా చికాకులు ఇంకెక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. గురువు రూపేణ ఎవరి దగ్గరైనా సరే మంచి గురువులు ఉంటే కనుక వాళ్ళ దగ్గర మంత్రదీక్ష తీసుకునే ప్రయత్నం చేయండి. గురువు యొక్క సలహాలు పాటించండి నెలంతా కూడా. మీకు జన్మజాతకంలో ఇంకా బెటర్ రిజల్ట్స్ కావాలి అని అనుకుంటే కనుక దగ్గరలో ఉన్న ఆస్ట్రాలజిస్ట్ని కాంటాక్ట్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. రెగ్యులర్గా శనికి తైలాభిషేకం చేయించుకోవడము, శుక్రుడు నీచలో నుంచి బయటకు వచ్చేసి తులారాశిలోకి వచ్చేంత వరకు కూడా లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ అష్టకము, లక్ష్మీనారాయణుడి కళ్యాణం ఎక్కడైనా సరే దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉన్నా లేకపోతే నరసింహస్వామి టెంపుల్ ఉన్నా సరే ఈ అక్టోబర్ నెలలో కనుక మీకు ఆర్థికంగా వెసులుబాటు ఉంటే కనుక లక్ష్మీదేవికి వెంకటేశ్వర స్వామికి కలిపి కళ్యాణం చేయించే ప్రయత్నం చేసుకున్నట్లయితే కనుక మీరు ధనుసు రాశి వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా మీకు అవన్నీ కూడా చేయించడానికి హెల్ప్ అవుతుంది.